Prabhas గారి కల్కి అనే సినిమాతో అసలు కల్కి అంటే ఎవరు అనే అనుమానం చాలా మందికి వచ్చే ఉంటుంది. కల్కి గురించి చాలా సింపుల్గా ఇక్కడ తెలుసుకుందాం మనం. ఇంకా ఈ నిజమైన కల్కికి ఈ సినిమాలో ఉండే కల్కికి ఏమైనా మనం కంపేర్ చేయొచ్చా అనేది కూడా చెప్తాను. హిందూ పురాణాల ప్రకారం విష్ణుమూర్తికి దశావతారాలు అని మనకు తెలుసు కదా. ఆ పది అవతారాలు ఇవి ఇక్కడ పెడుతున్నాను చూడండి. ఈ దశావతారాల్లో లాస్ట్ అవతారమే కల్కి. ఈ కల్కి అవతారాన్ని విష్ణువు కలియుగంలో అవతరిస్తాడు. అంటే మనం ఇప్పుడున్నది కలియుగమే కదా. పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడి మరణంతో ద్వాపర యుగం ఎండ్ అయిపోయింది. వెంటనే కలియుగం స్టార్ట్ అయింది. ఇప్పటికి కలియుగం స్టార్ట్ అయ్యి ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరాలైంది. ఇంకో four lakhs twenty six thousand eight seventy five years కలియుగం ఏజ్ ఉంది. అంటే మొత్తం కలియుగం యొక్క వయసు నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. పురాణాల ప్రకారం కలియుగం యొక్క ముగింపులో పాపం అనేది విపరీతంగా పెరిగిపోతుంది. పాపం అంటే ఏంటో నెక్స్ట్ చెప్తాను. మనుషులు మతం పేరుతో కపటత్వంతో రగిలిపోతూ ఉంటారు. సరిగ్గా అదే టైంలో కల్కి అవతరిస్తాడు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం ప్రతి యుగంలోనూ నేను అవతరిస్తూనే ఉంటాను అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఈ మాటలు చెప్పాడు. సో మహావిష్ణువే పదో అవతారం ధరించి ధర్మ సంస్థాపన చేయడానికి భూమిపైకి వస్తాడని చెప్పి మన పురాణాలు చెప్తున్నాయి. ఈ పురాణాలను అందించినటువంటి వ్యాస మహర్షి కల్కి అవతారం ఎప్పుడొస్తుంది, దానికి ముందు ఏం జరుగుతుందనే విషయాల్ని కూడా ఆ పురాణాల్లో క్లియర్గా వివరించారు. ముందు మనం యుగాల గురించి తెలుసుకోవాలి. ఇక్కడ వేదాల్ని బట్టి యుగాలు నాలుగు అని మనకు తెలుసు కదా. అందులో ఫస్ట్ కృతయుగం, అంటే దీన్నే సత్యయుగం అని కూడా అంటారు. ఎందుకంటే ఈ యుగంలో ధర్మం అనేది నాలుగు పాదాల మీద నడిచిందని చెప్తారు. ప్రజలు ఎలాంటి బాధలు లేకుండా సుఖ సంతోషాలతో ఈ కృతయుగంలో గడిపారు. సడన్ డెత్స్ లాంటివి ఏమీ ఉండేవి కావంట. రెండోది త్రేతాయుగం. పేరుకు తగ్గట్టుగానే ఇక్కడ ధర్మం అనేది మూడు పాదాలపై ఉండేదంట. ఈ యుగంలో శ్రీ మహావిష్ణువు శ్రీరామచంద్రుడిగా అవతరించి రావణుడిని చంపి ధర్మ సంస్థాపన చేశాడు. మూడోది ద్వాపరయుగం. భగవంతుడు శ్రీకృష్ణుడిగా అవతరించాడు. దీంట్లోనే ధర్మం అనేది రెండు పాదాలపైన నడిచింది. నాలుగోది ప్రస్తుతం ఇప్పుడు మనం ఉన్నటువంటి కలియుగం. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా కలియుగం వయసు నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు అనుకున్నాం కదా. హిందువులు బౌద్ధులు ఆచరించే సూర్య సిద్ధాంతం ప్రకారం క్రీస్తు పూర్వం మూడు వేల నూట రెండు ఫిబ్రవరి ఎయిటీన్త్ అర్ధరాత్రి కలియుగం ప్రారంభమైందని చెప్తారు. శ్రీకృష్ణుడు సరిగ్గా అదే సమయానికి మరణించడం వల్ల కలియుగం మొదలైనట్లుగా కన్సిడర్ చేస్తారు. సో ప్రతి యుగంలోనూ నాలుగు పాదాలుంటాయి. అట్లాగే కలియుగంలో కూడా మనం ప్రథమ స్థానంలో ఉన్నాం. ఇప్పుడు పూజారి మంత్రాలు చదివేటప్పుడు కలియుగే ప్రథమ పాదే అని చదువుతారు. ఒకసారి గమనించండి ఈసారి ఎప్పుడైనా. కలియుగం చివరి పాదంలో కల్కి రూపంలో భగవంతుడు అవతరించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసి తిరిగి సత్యస్థాపన అంటే ధర్మస్థాపనకి మార్గం ఏర్పాటు చేస్తారని చెప్పేసి వ్యాస మహర్షి చెప్పినట్టు మన గ్రంథాలు చెప్తున్నాయి. పురాణాల ప్రకారం మన దేశంలోని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని మోర్దాబాద్ సమీపంలో సంబాలా అనే గ్రామంలో కల్కి జన్మిస్తాడని ఉంది. అసలు కలియుగం ఎండవడానికి ముందు ఎట్లాంటి సంకేతాలు కనిపిస్తాయనేది చూద్దాం. ఇప్పుడు కలియుగం ఇంకా గడిచే కొద్దీ అంటే లాస్ట్ పాదంలో యజ్ఞాలు యాగాలు అనేవి కనిపించవు. గోవధ అనేది బాగా పెరిగిపోతుంది. మాంసం తినడం ఇంకా ఎక్కువ అయిపోతుంది. అంటే ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా పురాణాల్లో ఉన్నవే. వాటి ప్రకారమే లాస్ట్ పాదంలో పెళ్లి చేసుకోవడం అనేది నెమ్మదిగా అంతరించిపోతూ ఉంటుంది. తల్లిదండ్రులపై గౌరవం తగ్గిపోతూ ఉండడం లాంటిది కనిపిస్తుంది. తల్లిదండ్రుల్ని చూసే బాధ్యతల్ని పిల్లలు వదిలేస్తారు. భర్తని గౌరవించే భార్యలు, భార్యల్ని గౌరవించే భర్తలు అసలు ఉండరు. పురుషుల వయసు పద్దెనిమిదేళ్లకే కంప్లీట్ అయిపోతుంది. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అంటే లస్ట్, యాంగర్, గ్రీడ్, రిలీజియన్ లాంటివి పెరిగిపోయి జనం బతుకుతూ ఉంటారు. ప్రతి వస్తువు కల్తీ అయిపోతుంది. వసంతకాలం అంటే మార్చి టైంలో పెద్ద పెద్ద వర్షాలు పడి చెట్లు, పూలు, పండ్లు తగ్గిపోతాయి. ప్రజల్ని కాపాడాల్సిన పాలకులు దోచుకుంటూ ఉంటారు. ప్రజల్ని భయపెట్టి పాలకులు బతుకుతూ ఉంటారు. బ్రాహ్మణులు వేదాధ్యయనాన్ని వదిలేస్తారు. ధర్మశాస్త్రాల్ని, ఆచారాల్ని వదిలేసి శరీర సుఖాలకి వాళ్ళు అలవాటు పడుతూ ఉంటారు. ఇట్లా కలియుగం లాస్ట్ పాదంలో ధర్మం పూర్తిగా కనిపించని టైంలో శంబాల అనే గ్రామంలో విష్ణుయశుడు అనే ఒక బ్రాహ్మణ కుటుంబంలో కల్కి పుడతాడు. అదే శ్రీ మహావిష్ణువు పదో అవతారం. ఆయన అవతరించారన్నందుకు గుర్తు ఏంటంటే పాపులందరికీ భగంధర అనే ఒక వ్యాధి వచ్చి రక్తం కారుతూ పురుగుల్లా రాలిపోతారట. ఎక్కడ చూసినా వ్యాధులు ప్రబలుతూ ఉంటాయట. ప్రజల్ని హింసించి అధికార గర్వంతో బతుకుతున్నటువంటి పాలకులు ఉంటారు కదా, వాళ్ళని అంతం చేయడానికి కల్కి ఒక తెల్లటి గుర్రాన్ని ఎక్కి కాషాయ జెండా ధరించి ఖడ్గంతో దుష్ట శిక్షణ చేపట్టి ధర్మ సంస్థాపన చేసి కల్కి తన అవతారం చాలిస్తాడని పురాణాల్లో ఉంది. సో కల్కి ఎట్లా ఉంటాడు అనే దానికి కూడా పురాణాల్లో వర్ణించారు. ఆ వర్ణన ప్రకారమే పూర్వం రవివర్మ అనే ప్రముఖ చిత్రకారుడు ఇలాంటి ఒక బొమ్మని గీశాడు. సరే, అయితే nag ashwin గారు తీస్తున్నటువంటి kalki two eight nine eight A D అనే ఈ సినిమా కంప్లీట్గా ఒక ఫిక్షనల్ స్టోరీ. పురాణాల్లో ప్రాంతాలు, క్యారెక్టర్స్ని మాత్రమే తీసుకొని దానికి టెక్నాలజీ యాడ్ చేసి ఒక కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేశారు. ఈ మూవీ కథ అనేది కాశీ, కాంప్లెక్స్, శంబాల అనే ఒక మూడు ప్రపంచాల మధ్య జరిగే ఇన్సిడెంట్స్ మధ్య ఉంటుందని చెప్పేసి nag ashwin గారు చెప్పారు. అది మీరు కూడా చూసే ఉంటారు. పవిత్రమైన గంగానది ఒడ్డున కాశీనగరం ఉండే సంగతి మనకు తెలుసు కదా. ప్రపంచంలోనే ఇది మొదటి నగరం అని చెప్పేసి పురాణాలు చెప్తున్నాయి, శాసనాల్లో కూడా ఉంది. అట్లానే నాగరికత పుట్టుక కూడా ఇక్కడి నుంచే మొదలైందని అంటారు. అట్లాంటిది ప్రపంచంలోనే ఈ కాశీని లాస్ట్ సిటీ అయితే ఎట్లా ఉంటుంది అనే ఆలోచన నుంచే ఈ కథ అల్లారట. ఆ టైంలో ఇక్కడ బతకడానికి అవసరమైన కనీస అవసరాల కోసం కాశీ ప్రజలు పోరాటం చేస్తూ ఉంటారు. గంగానది కూడా పూర్తిగా ఎండిపోవడంతో కాశీ ప్రజలు చాలా దుర్భరంగా వాళ్ళ లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. అదే టైంలో మనకి ట్రైలర్లో చూపించినట్టుగా ఒక తిరగేసిన పిరమిడ్ షేప్లో ఒక కాంప్లెక్స్ అనే ఇంకొక ప్రపంచం ఉంటుంది. అది ఆకాశంలో కనిపిస్తూ ఉంటుంది. కానీ కాశీ ప్రజలకి అది అందదు. అక్కడికి వెళ్ళాలంటే చాలా కష్టం. ఆ కాంప్లెక్స్లో అన్ని వస్తువులు, పదార్థాలు చాలా సమృద్ధిగా ఉంటాయి. అదొక స్వర్గం అని, నీళ్లు, ఆహారం, పచ్చదనం ఇట్లా ప్రతి ఒక్కటి అక్కడ ఉంటుందని చెప్పేసి డైరెక్టర్ గారు చెప్పారు. కాశీ ప్రజలు ఎప్పటికైనా కాంప్లెక్స్కి వెళ్ళాలనుకుంటారు. కానీ కాశీ ప్రజలకి అవి అందకుండా కొందరు కంట్రోల్ చేస్తూ ఉంటారు. కొన్ని శక్తులు. కాంప్లెక్స్లోకి వెళ్ళాలంటే మిలియన్స్ కొద్దీ యూనిట్స్ కావాలంట. అయితే ఆ యూనిట్స్ అంటే ఇక్కడ డబ్బులు, అంటే ఫ్యూచర్లో రూపీస్ అనేది యూనిట్స్గా రూపాంతరం చెంది ఉండొచ్చు. ఈ రెండు ప్రపంచాలు కాకుండా శంబాలా అనే ఇంకో ప్రపంచం కూడా ఉంటుంది. కల్కితో ఆ ప్రపంచానికి లింక్ అయి ఉంటుంది. ఇక్కడి నుంచే విష్ణువు చివరి అవతారం వస్తుందని చెప్పేసి nag ashwin గారు చెప్పారు. ఈ మూడు ప్రపంచాలు ఒకదానితో ఒకటి కనెక్ట్ అవుతూ కల్కి కథ ఉంటుందని చెప్పారు. ఈ కథ టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీలో జరిగితే ఎట్లా ఉంటుందనే ఆలోచనతో ఈ కథను రాశారు. మరి దీంట్లో కల్కి క్యారెక్టర్ ఎవరు, ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఏం లేదు. సినిమా చూస్తేనే మనకి ఫుల్గా క్లారిటీ వస్తుంది. సో నిజమైన కల్కి అవతారం గురించి నేను చెప్పిన ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే మీ ఫ్రెండ్స్తో కూడా ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో గురించి క్వశ్చన్స్ ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. అట్లాగే డీటెయిల్ ఎడిషన్ తెలుగు ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ట్యాప్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీరు చూడొచ్చు. ఇంకా డీటెయిల్ ఎడిషన్ తెలుగు పేజెస్ని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్లో కూడా ఫాలో అవ్వండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. నమస్తే.